Welcome to Pushpa recipes అండి. చూడండి, ఈరోజు మనం రైస్ నూడిల్స్తో సేమియా చేసుకుందాం, నూడిల్స్ లాగా. ఇది చూడండి, రైస్ సేమియా ఇప్పుడు మార్కెట్లోకి వచ్చింది కదా. ఇది మామూలుగా అయితే రైస్తో కాబట్టి మనం ఎంత తిన్నా ఏం కాదు. మామూలుగా ఇవైతే మైదా పిండితో చేస్తారు కదా, ఇదైతే రైస్ నూడిల్స్ బాగుంటుంది. చూడండి, దీన్ని ఈ వాటర్ ముందు మరిగేప్పుడు కొంచెం ఇట్లా తీసుకొని అట్లా వేడి నీళ్ళల్లో వేసేయాలి, మసలి నీళ్ళలో. చూడండి, ఒక్క వన్ మినిటే చాలు. ఇవి తీసేసి దీంట్లో చిల్లుల దాంట్లో పోసేసుకుందాం. ఆ నీళ్ళు పోయేసరికి మనం ఈలోపు బాండి పెట్టుకొని దీనికి ఫస్ట్ కాస్త నెయ్యి వేసుకుందాం. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు, కాకపోతే నెయ్యి వేస్తే కాస్త టేస్ట్ ఉంటుందని నెయ్యి వేసాను. కొంచెం ఆయిల్. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఫస్ట్ నూడిల్స్కి ఆవాలు ఉంటే చూడ్డానికి బాగుంటుందని కాస్త ఆవాలు వేసుకోవడం. ఇది రెడ్ క్యారెట్, మామూలు క్యారెట్ అయినా వేసుకోవచ్చు మీరు. నేను ఈ ఢిల్లీ క్యారెట్ ఇది అది వేస్తున్నా, బాగుంటాయి, మెత్త తొందరగా ఉడికిపోతాయి అని అవి వేస్తున్నా. ఇది రెడ్ క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్, కొంచెం ఉల్లిపాయలు.
చూడండి, ఇప్పుడు అన్నీ ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ వడేసుకున్నది నూడిల్స్ వేసేసుకుందాం. ఒక్క వన్ మినిటే ఉంచాలండి ఇది వేడి నీళ్ళల్లో. ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. కాస్త పెద్ద బాండి పెట్టుకుంటే మంచిగా ఫ్రీగా కలిపొస్తుంది. నేను ఇవాళ కాస్త చిన్న బాండి పెట్టాను. పెద్దది రౌండ్ బాండి అయితే బాగుండేది. రౌండ్ది అయితే మనకి ఫ్రీగా కలిపొస్తుంది. ఇది కాస్త ఇరుకైంది. కొంచెం కొత్తిమీర, దీనికి సరిపోయిన సాల్ట్. ఈ రైస్ నూడిల్స్ మనము ఎన్ని తిన్నా ఏం కాదు. ఇది రైస్తో చేసింది కాబట్టి మనకు ఇబ్బంది ఏమి ఉండదు. మైదా పిండి కాదు కదా. మొత్తం టెన్ మినిట్స్లో అయిపోద్ది ఇది. చాలా ఈజీ. మనకి నూడిల్స్ మసాలా దొరుకుతుంది కదా, ఈ మసాలా కొంచెం అట్లా పైన పైన కొంచెం చల్లుకుందాం, కొంచెం ఫ్లేవర్ కోసం. ఎందుకంటే పిల్లలు ఈ ఫ్లేవర్ వస్తేనే తినేస్తారు. అందుకని ఆ ఫ్లేవర్ కోసం కొంచెం అట్లా ఒక ప్యాకెట్ కానీ ఒక సగం ప్యాకెట్, మీరు క్వాంటిటీని బట్టి. నేను ఇది ఇద్దరికి చేశాను, ఒక హాఫ్ ప్యాకెట్ వేసాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఉంటే తప్ప తినరు కదా. దీన్ని ఇలా ఇలా జల్లిస్తే ముద్ద ముద్ద కాకుండా బాగుంటుంది. చూడండి, ఒక్క నాలుగు చుక్కలు నిమ్మరసం పిండుకొని, ఎక్కువ వద్దు, ఒక్క పది చుక్కలు అంతే అంతే. స్టవ్ ఆపేసేస్తే సరిపోద్ది. చాలా బాగుంటుందండి ఇది రైస్ నూడిల్స్. మనం బాక్సులో కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు, పిల్లలకు బాక్సులో పెట్టచ్చు. చాలా బాగుంటుంది ఇది.
చూడండి, రైస్ నూడిల్స్తో వెర్మిసెల్లి బాగుంటుంది. రైస్ నూడిల్స్ తోటి ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది టేస్ట్. పిల్లలకైతే బాగా తింటారు ఇది.